పాకిస్థాన్ పేరు వినగానే దాయాది దేశమని గుర్తొస్తుంది. కానీ రాష్ట్రంలో ఆ పేరుతో ఓ కాలనీ ఉందని ఎంతమందికి తెలుసు? అది కూడా రాజధాని ప్రాంతానికి కూతవేటు దూరంలో ఉంది. విజయవాడలోని ఈ కాలనీ పేరు పక్క వీధిలో వాళ్లకి తెలియదనటంలో అతిశయోక్తి లేదు. అసలేంటి పాకిస్తాన్ కాలనీ కథ? ఈ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు పాకిస్తాన్ వాసులా లేక విజయవాడకు చెందిన వాళ్ళ? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
ప్రస్తుతం మనం పాకిస్తాన్ కాలనీలో ఉన్నాం. నిజమండి బాబు, నమ్మండి, విజయవాడ పాయకాపురం ప్రాంతంలో ఉన్న పాకిస్తాన్ కాలనీలో మనం ప్రస్తుతం ఉన్నాం. అయితే ఈ కాలనీలో ఉన్న ప్రజా స్థితిగతులు ఏంటి, ఇది ఎప్పుడు ఏర్పడింది, దీని చరిత్ర ఏంటి, అలాగే ఈ పాకిస్తాన్ కాలనీ పేరుతో ఉన్న ధ్రువపత్రాలతో ఈ స్థానికులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగినప్పుడు నాటి ప్రభుత్వం సరిహద్దుల్లోని ప్రజలకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఆశ్రయం కల్పించింది. ఆ క్రమంలోనే విజయవాడలో కూడా పాయకాపురం ప్రాంతంలో నలభై ఇళ్లతో కూడిన ఓ చిన్న కాలనీ నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నలభై గృహాలు మూడు రోడ్లతో నిర్మించిన ఈ కాలనీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం నాటికి పూర్తయింది. పాకిస్తాన్ కాలనీగా పేరు పెట్టారు. కానీ సరిహద్దుల నుంచి ఎవ్వరూ నివాసం ఉండడానికి ఇక్కడికి రాలేదు. మూడు దశాబ్దాల క్రితం పాయకాపురం ప్రాంతాన్ని బుడమేరు వరదలు ముంచెత్తినప్పుడు అనేక మంది ఈ కాలనీలోని ఇళ్లల్లో తలదాచుకున్నారు. చివరకు వారంతా దిక్కుతోచని పరిస్థితుల్లో ఇక్కడే స్థిరపడిపోయారు.
ఈ ఇన్ని సంవత్సరాల కాలంలో కొంత డెవలప్ అయింది. కానీ ఇప్పుడు కూడా కొన్ని సమస్యలతో వాళ్ళు సతమతమవుతూ ఉన్నారు. పట్టాల సమస్య కీలకమైంది. పట్టాల సమస్య చాలాసార్లు గెలిచిన ప్రతినిధులు అందరికీ చెప్పారు, ఏమండి మాకు ఒరిజినల్ పట్టాలు ఇప్పించండి, మేమేదో ఎక్కడో బ్యాంకులో పెట్టుకొని మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకుంటాం, మా అవసరాలు తీర్చుకుంటామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు పట్టాలు, ఒరిజినల్ పట్టాలు ఒక్క ఎనిమిది మందికి తప్ప మిగతా వాళ్ళకి లేవు. నలభై ఇళ్ళు, యాభై ఎనిమిది కాపురాలు ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళకి ఎవరికి ఒరిజినల్ పట్టాలు ఒక ఎనిమిది తప్ప మిగతా వాళ్ళకి రాలా.
ఇబ్బంది మరి బ్యాంకుకి వెళ్ళినా కూడా ఏంటి పాకిస్తాన్ కాలనీ, ఏంటి ఈ కాలనీ మేము ఎక్కడ చూడలేదు, తీసేయండి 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 పేరు అని అంటున్నారు అందరు ప్రతి వాళ్ళు. ఎక్కడుంది పాకిస్తాన్ కాలనీ అని అంటున్నారు ప్రతి వాళ్ళు. ఏమైనా పేరు మారితే చూస్తున్నాము, మార్చి కొంచెం పట్టాలు కూడా ఇస్తే తొందరగా బాగు చేయించుకుంటాం ఇల్లు అవన్నీ.
ప్రస్తుతం పాకిస్తాన్ కాలనీలో యాభై ఎనిమిది కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ఈ కాలనీ వీఎంసీ పరిధిలోని అరవై రెండవ డివిజన్ కిందకొస్తుంది. ప్రకాష్ నగర్లో భాగంగా ఉంది. తమంతా గత ఇరవై ఏళ్ల నుంచి ఇంటి పన్నులు కడుతున్నామని స్థానికులు తెలిపారు. తమకు పట్టాలు మంజూరు చేసి కాలనీ పేరు మార్పు చేయాలని స్థానికులు కోరుతున్నారు. డ్రైనేజీ సమస్య మెరుగుపర్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కానీ వెళ్ళామనుకోండి, పాకి బయటికి వెళ్తామండి. బయటికి వెళ్తే పాకిస్తాన్ కాలనీ అంట, ఎక్కడంటే ఎక్కడ అని అడుగుతున్నారు, తెలియదు కదా అని.
ఈ పాకిస్తాన్ కాలనీ అంటే మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ పాకిస్తాన్ కాలనీ ఎక్కడుంది మాకు తెలియదు ఇన్నాళ్ళ నుంచి అని పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కానీ అడుగుతున్నారనమాట, ఎవరు వచ్చినా కానీ. అట్లాగా మాకు కొంచెం పాకిస్తాన్ కాలనీ చెప్పాలన్నా కానీ మాకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అది ఎక్కడుందో ఏంటో కూడా ఎవరికి తెలియట్లేదు. అది ఎక్కడో ఉంది కదండి, మీరు విజయవాడలో కదా ఉందని అడుగుతున్నారు. మేమేం కోరుకుంటున్నామండి, మాకు పట్టాలు మంచిగా ఇప్పించేసి మేము పట్టాలు మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేసేయండి, మాకు అది కావాల్సింది. మాకు లోన్ ఇస్తే మేము ఇల్లు ఏమైనా కట్టుకుంటామండి.
ఈ కాలనీకి పాకిస్తాన్ పేరు ఉండడంతో ప్రజలు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇతర దేశాలకు వెళ్లాలన్నా, ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాల్లో చేరాలన్నా పాకిస్తాన్ కాలనీ ఏంటి అని ప్రశ్నిస్తున్నారని స్థానికులు చెప్తున్నారు. త్వరలో తమ కాలనీ పేరు మారుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ బోండా ఉమా గారు రెండు నూట ఐదు జీవో ప్రకారం గజానికి వంద రూపాయలు కడితే పౌర పట్టా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇస్తామని మొన్నే పంపించారు. ఇప్పుడు ఇక పట్టాలు కోసం చూస్తున్నాం. ఆఫీసర్లు వాళ్ళే వస్తారంట, దానికోసం చూస్తున్నాం. పాకిస్తాన్ పేరు అనేది ఉంటే దీంట్లో కొంతమంది డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళు నవ్వుతా వాళ్ళు పేపర్లో ప్రకటన ఇచ్చారు మాకు డ్రైవర్లు కావాలని. అప్పట్లో వీళ్ళు ఈ కార్డులు తీసుకుని వెళ్తే పాకిస్తాన్ కాలనీ, ఇండియాలో పాకిస్తాన్ కాలనీ ఏంటని ఇద్దరు ఉద్యోగానికి వెళ్తే వాళ్ళకి రాలా. మళ్ళీ ఇక్కడ చదువుకున్న కుర్రోడు ఏదో దేశం వెళ్ళాలని పాస్పోర్ట్ కోసం వెళ్తే పాకిస్తాన్ వాళ్ళ పాస్పోర్ట్ ఇండియా అని అది కూడా రాలా. భగీరథ కాలనీ అని పేరు పెట్టాం, అందరూ ఆమోదించి. ఆ పేరు ఏంటంటే కగ్గా సుబ్బ పాండు అని ఉన్నాడు, అతని ద్వారా కార్పొరేషన్లో పెట్టి కమిషన్లో శాంక్షన్ కూడా అయింది. కాకపోతే ఎవరినైనా కొంచెం పిలిపించి గ్రాండ్గా చేద్దాం, ఓపెన్ చేద్దాం అన్న ఆలోచనలో ఉన్నాం.
చూశారు కదండి, ఇది విజయవాడలో ఉన్న పాకిస్తాన్ కాలనీ చరిత్ర, స్థానికంగా ఉంటున్న ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు. ఎప్పుడో వరదల సమయంలో ఈ ప్రాంతానికి వచ్చి స్థిరపడిన వాళ్ళు విజయవాడ నగరం చెందిన వాళ్ళే ఈ ప్రాంతంలో ఉన్నారు. అయితే మౌలిక వసతుల కల్పనలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి స్థానికులు చెబుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఇక్కడ ఉన్న స్థానికులందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి తమను ఆదుకుంటే తాము సొంతంగా ఇల్లు నిర్మించుకునే దానికి అవకాశం లభిస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.